ప్రభుత్వ ఆసుపత్రులైన రూయా, మెటర్నిటీ, స్విమ్స్, బర్డ్ హాస్పిటల్స్కు సంబంధించిన డ్రైనేజీ సక్రమంగా వెళ్లకపోవడం వల్ల ఆ డ్రైనేజీ వ్యర్థాల నీరు భూగర్భం ద్వారా సమీపంలోని మంచినీటి గుంటలో కలిసి త్రాగునీరు కలుషితమవుతోందని, తద్వారా చుట్టుపక్కల జీవించే ఎన్నో వార్డుల ప్రజలు అనారోగ్యాల పాలవుతున్నారని Tirupati నగర కార్పొరేటర్లు నరసింహ, అవినాష్ రెడ్డి, అనిల్, నరేంద్ర, సుబ్రహ్మణ్యం, కృష్ణ తదితరులు ఆరోపించారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ గత ఎనిమిది నెలలుగా తాము ఈ సమస్యతో పలుమార్లు ఫిర్యాదులు చేసినా ఫలితం లేదన్నారు. శతాబ్ద కాలంగా ఈ మంచినీటి గుంట Tirupati ప్రజల దాహార్తిని తీరుస్తోందని కొనియాడారు. ఈ గుంట నిండా నీరు ఉంటే గోవిందరాజస్వామి కోనేరులో నీరు పుష్కలంగా ఉంటుందని గత వైభవాన్ని కొనియాడారు. కానీ నేడు భూగర్భ జలాలు అడుగంటడంతో ఈ డ్రైనేజీ నీరు బోర్ల ద్వారా మంచినీటి గుంట ద్వారా కలుషితమై ఈ చుట్టుపక్కల నివసించే అరవై వేల మంది వరకు మృత్యు కౌగిలికి చేరుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బొమ్మగుంట, పల్లి వీధి, కోలా వీధి, కస్తూరిబాయ్ సందు, బాలాజీ కాలనీ, కర్ణాల వీధి ఇలా ఎన్నో వీధుల్లోని ప్రజలు ఈ డ్రైనేజీ వల్ల ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. ఈ విషయంపై తాము కార్పొరేషన్ కార్యాలయం స్పందనలో, అలాగే స్థానిక జనసేన పార్టీ ఎమ్మెల్యేకి, అలాగే టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లకు పలుమార్లు ఫిర్యాదు చేసినా ఫలితం మాత్రం శూన్యమని ఆవేదన వ్యక్తం చేశారు. పైగా మంచినీటి గుంట నీరు, బోరు నీరు చుట్టుపక్కల వార్డుల్లో బాగుందని మున్సిపల్ హెల్త్ అధికారులు తప్పుడు నివేదికను ఇవ్వడాన్ని ఖండించారు. మంచుగుంట వాటర్ను చెన్నైలోని ల్యాబ్లో చెక్ చేయగా నీటిలో ప్రమాదకరమైన బ్యాక్టీరియాలు ఉన్నాయని రిజల్ట్స్ వచ్చాయని, అందుకు సంబంధించిన సాక్ష్యాధారాలను మీడియాకు చూపించి స్పష్టం చేశారు. దీంతో చర్మ వ్యాధులు, కళ్ల సమస్యలు ఆ ప్రాంతవాసుల్లో ఎక్కువగా ఉన్నాయన్నారు. ఎన్నోసార్లు త్రాగునీటి కాలుష్యంపై ఫిర్యాదులు చేసినా న్యాయం జరగలేదన్నారు. చివరకు మీడియా ముందుకు వచ్చామని, తర్వాత హ్యూమన్ రైట్స్, విజిలెన్స్ వారితో సంప్రదించి కేసులు పెడతామన్నారు. చివరకు న్యాయం జరగకపోతే ప్రత్యక్ష పోరాటాలకు సైతం సిద్ధపడతామని హెచ్చరించారు.
పాతకాలం నాటి సెప్టిక్ ట్యాంకులని ఇంకా కూడా వాడుతూ ఉండడం మూలాన ఉన్న ఏరియా అంతా కూడా బౌలర్స్తో ఉన్న ప్రాంతం కాబట్టి సీపేజ్ ద్వారా మంచినీళ్ళ గుంటలోకి ఆ కలుషితాలన్నీ వచ్చి మంచినీళ్ళ గుంట కలుషితమైపోయిందనేది మా ఆరో ఆరోపణ. ఏషియన్ ఎన్వో ల్యాబ్స్ అని చెన్నైలో ఉంటుంది. వీళ్ళ ద్వారా విత్ ఎవిడెన్స్తో మేము ఒక ఇద్దరు కార్పొరేటర్లు అక్కడున్న స్థానికులతో లైవ్ వీడియోస్ తీసి మంచినీళ్ళ గుంటని వాటర్ని చెక్ చేసి పంపించాం. చెక్ చేయడానికి వాళ్ళు ఇచ్చిన రిపోర్టు చాలా భయానకంగా ఉంది. దాన్ని సెర్చ్ చేస్తే ఎక్కడో వెతక వెతకడం పని లేదు. మన మున్సిపల్కి సంబంధించిన వెబ్సైట్ ఉంది, మున్సిపల్ మరియు కమ్యూనిటీ వ్యవహారాలని. ఆ వెబ్సైట్లో ఈ బ్యాక్టీరియాకి సంబంధించి నీట్గా రాస్తున్నారు. ఇకోలి అనే బ్యాక్టీరియా ఉంది దీంట్లో, తర్వాత థర్మోటోలరెంట్ అనే ఒక బ్యాక్టీరియా ఉంది. వీటిని కొంత పెద్దవాళ్ళని అడిగితే ఇది డయేరియా, అది కూడా బ్లడ్ డయేరియా, బ్లడ్కి సంబంధించిన డయేరియా, న్యూమోనియా, చర్మ వ్యాధులు, ఇలాంటి వాటికి అన్నీ కూడా ఈ బ్యాక్టీరియా మూలం.
మేము చెప్పింది కాదు, ఇది మీ మున్సిపల్ వెబ్సైట్లోనే ఉంది, మన మున్సిపల్ వెబ్సైట్. మా డిమాండు, మా బాధ, ఆవేదన ఏరంటే ఈ మంచినీళ్ళ గు-, గింట గురించి, దీని కింద ఉన్న యాభై వేల ప్రజల తాగునీటి అవసరాల గురించి ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారు? ఇప్పుడు మీరు ఇచ్చిన రిపోర్టు, ఈ రిపోర్టు బేరీజ్ వేసుకుంటే మున్సిపల్ అధికారులు తప్పు చేసేట్టు కాదా? ఎందుకు ప్రజల్ని మభ్య పెడతారు? ప్రజల్ని ఎందుకు ఇబ్బంది పెడతారు? వాళ్ళ ఆరోగ్యంతో ఎందుకు ఆటలు ఆడుకుంటారు? కొత్త కమిషనర్ గారు నీటి సమస్య పైన చాలా తీవ్రంగా ప్రత్యేకమైన దృష్టి పెట్టారని విన్నాం. హెల్త్ మినిస్టర్ గారు ఈరోజు ఉన్నారంట Tirupati లో. నేను మీ ద్వారా హెల్త్ మినిస్టర్ గారిని డైరెక్ట్గా ఇక్కడి నుంచి అప్పీల్ చేసుకుంటున్నాను. దయచేసి ఈ మంచినీళ్ళ గుంటకు సంబంధించిన సమస్యని కేంద్రం దృష్టి కన్నా తీసుకెళ్ళండి. అట్లీస్ట్ ఇక్కడ ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్న ఈ మున్సిపల్ అధికారుల దుశ్చర్యలను మీరన్నా ఖండించండి. మున్సిపల్ పరిపాలన ఇదంతా కూడా అస్తవ్యస్తమైపోయింది, విధ్వంసం జరిగిపోయింది. దీన్ని ఖచ్చితంగా దీన్ని స్ట్రీమ్లైన్ చేయాలా, దీన్ని ఒక గాడికి తేవాలని చెప్పి మీ ద్వారా మిమ్మల్ని అందరినీ, కమిషనర్ గారిని, ఇక్కడ ఉన్న హెల్త్ మినిస్టర్ని కూడా మీ ద్వారా అప్పీల్ చేసుకుంటున్నాను. మీ అందరి ద్వారా మేయర్ గారు కూడా అప్పీల్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మా అందరికీ పెద్ద మేయర్ గారు, మీరు కూడా చొరవ తీసుకోండి, మీరు కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేయండి, దీనిపై ఈ సమస్యపైన చర్చించండి, పరిష్కారం దిశగా అడుగులేయాలని మేయర్ గారిని కూడా ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేసుకుంటున్నా.